యా, డెఫినెట్లీ ప్లానింగ్ ఉంది. చాలామంది అడిగారు, చాలామంది అడుగుతున్నారు. బట్ నా ప్లానింగ్స్ వేరున్నాయి, నా ఆలోచనలు వేరున్నాయి. నా స్వభావానికి తగ్గట్టుగా ఎవరైనా వస్తే చేయడానికి నేను రెడీ ఉన్నాను. బట్ షో అంటే ఏదేదో కమర్షియల్గానో 10 రూపాయలు సంపాదించేసుకుందాం అనే ఉద్దేశంతో నేను చేయాలనుకోవట్లేదు. నా ఉద్దేశాన్ని నేను షో చేసినప్పుడు తప్పకుండా చెప్తాను. అది మీ అందరి ముందు ఉంచుతాను ఆ రోజు.
నానిగారు, నానిగారు, హాయ్.
నరేష్ గారు, మీరు ఇటు సోలోగా చేస్తున్నారు, మల్టీ స్టార్ చేస్తున్నారు.
నానిగారు.
నెక్స్ట్ మళ్ళీ ఏమైనా మల్టీ స్టార్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అండి?
డెఫినెట్గా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ వస్తే డెఫినెట్గా చేస్తానండి.
నరేష్ గారు సార్.
సార్, డెఫినెట్గా ఇంట్రెస్టింగ్గా వస్తే నేను I'm always open అండి. నేను ఎప్పుడో చెప్పాను, నేను శంభో శివ శంభో నుంచి చేస్తూనే ఉన్నానండి. మొన్న నాగార్జున గారితో కూడా చేశాను. సో మంచి క్యారెక్టర్స్ పడాలంటే డెఫినెట్గా అంత నాకు ఇంపార్టెన్స్ ఉంది సినిమాకి. నాకు అంటే సినిమాకి నేను ఎంత హెల్ప్ అవుతున్నానో తెలియకుండా, బట్ నాకు సినిమా కూడా హెల్ప్ అవ్వాలండి. సో అలాంటి ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ ఉంటే definitely do it. Not only Telugu అంటే ఏ లాంగ్వేజెస్ అయినా చేస్తాను.
Last question.
నానిగారు, నానిగారు.
Last one question.
మీరు I know your journey from, అంటే మీరు డిజైన్ చేసినప్పటి నుంచి, ఎడిటింగ్ చేసినప్పటి నుంచి నాకు తెలుసు పర్సనల్లీ. సో ఇది మీ ఫస్ట్ ఫిలిం. సో ఫస్ట్ ఫిలింకి మీరు అనిల్ గారి కథనే ఎందుకు చూస్ చేసుకున్నారు? అండ్ మీకు ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చిన నరేష్ గారి గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఫస్ట్ కథ బయట నుంచి ఎందుకు అంటే, బయట నుంచి అంటే ఏం లేదు, అంత మేమంతా ఒకటే. సో నాకు కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది, నా తీసుకున్నాను ఫస్ట్ కథ. అండ్ that మాకిద్దరికి ఇష్టమైన కథ ఈ కథ. అనిల్ అన్నకి నాకు చాలా ఇష్టంగా రాసుకున్న కథ. అప్పుడప్పుడు అడిగేవాడిని, అన్న నాకు ఈ కథ కావాలన్నా ఇస్తారా అని కూడా అడిగేవాడిని అలా. సో నాకు ఇష్టమైన కథ, అది చేయడానికి రెడీగా ఉన్నాను కాబట్టి చేసేసాను.
యాక్చువల్లీ ఈ కథ వచ్చేసి ట్రూ ఇన్సిడెంట్ అండి. నిజంగానే జరిగిన కథని మేము తీసుకుని చేసాము. సో అందుకని ఇంత బాగా వచ్చింది, వాడికి కూడా బాగా నచ్చింది.
సార్, First మీకు ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చిన నరేష్ గారి గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
Yeah. నరేష్ అన్నతో ఇంక చెప్పడానికి ఒకటి మాట, ఒకటి రెండు అని లేవండి. అసలు ఈ జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా మేము దగ్గర అయ్యాం, యాజ్ ఏ సొంత బ్రదర్ లాగా నాకు. సో సొంత బ్రదర్ లాగా బ్రదర్స్ లాగా ఉన్నామని ఫీల్ అవుతుంది.
All the best.
Yeah, Thank you అండి.
Thank you అండి.
Thank you so much.
We are done with the questions. Thank you very much. Yeah, please.
Naresh గారు, అదే ఇప్పుడు ట్రైలర్లో చూసుకుంటే కొద్దిగా చేతబడి, బ్లాక్ మ్యాజిక్ కనబడ్డాయి సార్. అది బ్లాక్ మ్యాజిక్ అనేది మీరు ఎంతవరకు రియల్ లైఫ్లో నమ్ముతారంటే ఏం చెప్తారు?
అంటే నేను ఎప్పుడు అంటే అలాంటి ఎప్పుడు నమ్మనండి. దెయ్యాలని, బ్లాక్ మ్యాజిక్ని, గోస్ట్ని, ఆత్మల్ని అలాంటివి అసలు నాకు ఎప్పుడు నమ్మనండి. Anything I see, I believe it. ఎవరో చెప్పారు, చిన్నప్పుడు మా అమ్మమ్మ కథలు చెప్పారు, మా నాన్నమ్మ చెప్పారు, ఆ కథలు నేను అయితే విన్నానండి. అంటే బేసిక్గా నాకైతే దేని మీద వాటి మీద నమ్మకాలు లేవండి. బేసిక్ బ్లాక్ మ్యాజిక్ల మీద కానివ్వండి, other things, ghost and paranormal activities ఇవన్నీ అంటారు కాబట్టి దాని మీద పెద్ద నేను ఎక్కువ ఎప్పుడు ఇంట్రెస్ట్ కూడా చూపించలేదండి. ప్లస్ దానికి అటెన్షన్ కూడా ఇవ్వనండి.
Thank you so much అండి.
Thank you అండి.
సార్, ఒక్క నిమిషం.
ఓకే ఓకే అమ్మా, ఓకే.
Nani.
Thank you.
Naresh గారు.
సార్, ఒక్క నిమిషం అండి.
నరేష్ గారు.
Sir, 12A Railway Colony title. యాక్చువల్గా మనకి రైల్వే కాలనీలు ఎలా ఉంటాయో తెలుసు. మీ విజువల్ మాత్రం చాలా గ్రాండియర్గా ఉంది.
నేనేమో హిల్ స్టేషన్ ఏమో అనుకున్నాను, బట్ మీరు వరంగల్ బ్యాక్ డ్రాప్ అన్నారు.
అవునండి.
ఎలా?